టాలీవుడ్ మ్యూజికల్ మ్యాజిక్ కి లెక్కలు మారాయి. దేవిశ్రీ, తమన్ ఇద్దరి మధ్య పోటీ అన్నారు. కానీ దేవిశ్రీ బాలీవుడ్ బాట పడుతున్నాడు, తమన్ లెక్కే మార్చాడు. ఇంతలో సీన్లోకి అనిరుద్ధ్ వచ్చేశాడు. వరుసగా ప్రాజెక్టులు పట్టేస్తున్నాడు.
తమన్ తెలుగు సినిమాను తన మ్యూజిక్ తో వెలిగిస్తున్నాడు. రీసెంట్ గా భీమ్లా నాయక్, అంతకుముందు అఖండ, ఇలా వరుస బ్లాక్ బస్టర్లకు తన మ్యూజిక్ తో కిక్ ఇచ్చాడు. పుష్ప మూవీతో సౌత్ లో ఉన్న తన పేరు నార్త్ వరకు వినిపించేలా చేశాడు దేవిశ్రీ ప్రసాద్. ఇప్పుడు పుష్ప 2 పూర్తయ్యేలోపు బాలీవుడ్ లో అర డజన్ సినిమాలకు మ్యూజిక్ కంపోజ్ చేయబోతున్నాడు. రాధేశ్యామ్ కి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేసిన తమన్ షారూఖ్ మూవీ కోసం పనిచేయబోతున్నాడు. సల్మాన్ ప్రాజెక్టుతో దేవిశ్రీ బిజీ కాబోతున్నాడు. ఇలా తెలుగు సంగీత దర్శకులు నార్త్ కి నడకలు పెట్టేశారు. తెలుగు బ్యాచ్ హిందీ ఆఫర్స్ ని క్యాచ్ చేస్తుంటే టాలీవుడ్ వైపు అడుగులేస్తున్నాడు తమిళ దరువు మాస్టర్ అనిరుద్ధ్. గతంలోనే ఇక్కడ జెర్సీ, గ్యాంగ్ లీడర్, అజ్ఞాతవాసికి మ్యూజికల్ మ్యాజిక్ యాడ్ చేశాడు. ఇప్పుడు లెక్క మార్చేశాడు. పవన్ తో ప్రాజెక్టు కలిసి రాకున్న ఎన్టీఆర్, రామ్ చరణ్ మూవీస్ తో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు అనిరుద్ధ్. అలా తెలుగులో పాతుకుపోయే పనిలో ఉన్నాడు. తారక్, చెర్రీతో పాటు విజయ్ దేవరకొండ మూవీకి కూడా అనిరుద్ధ్ మ్యూజిక్ కన్ఫర్మ్ అయింది.